సనాతన ధర్మాన్ని పాటిస్తున్న అందరికీ నమస్కారం. అలాగే మతం మారిన హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో ధర్మాలు, గ్రంథాలు, మతాల గురించి, భగవంతుడి గురించి, భగవంతుడు ఒక్కడే, ఆ ఒక్కడే మహాదేవుడు, ఆ ఒక్కడు మహాదేవుడు అనేసని చర్చలు ఎక్కువగా జరుగుతూ ఉంది. వాటికి సంబంధించి ఇంతకీ ఈ సనాతన ధర్మము ఎప్పటిది? ఈ సనాతన ధర్మంలో దేవుడు ఒక్కడైనా? సనాతన ధర్మం ప్రకారము సృష్టి ఎప్పుడు ఏర్పడింది? విగ్రహారాధన చేయొచ్చునా? ఈ ఇతిహాసాలు పురాణాలన్నీ నిజాలా? వేదాలన్నీ నిజాలా అనే వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే అన్ని మతస్థులు ఉన్న వాళ్ళు చాలామంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా కొన్ని ప్రశ్నలు వాళ్ళ యొక్క చర్చిల్లో పాస్టర్లు చిన్న చిన్న బిట్లుగా కట్ చేసి వాటి గురించే చెప్తూ ఉంటారు. అవన్నీ వాస్తవాలా అవాస్తవాలా? అవి ఏంటంటే, శివుడు నగ్నంగా ఋషుల యొక్క భార్యల ముందు నడిచాడనేసి, అది ఋషులు దాన్ని చూసి శపించారనేసి, అలాగే అయ్యప్ప స్వామి ఇద్దరు మొగాళ్ళు కలిస్తే అయ్యప్ప స్వామి ఎలా పుట్టాడనే దాని గురించి, ఆంజనేయ స్వామి ఎలా పుట్టాడనేసి, అతని తండ్రి ఎవరనేసి, అలాగే వినాయకుడి యొక్క తలను తీసేటప్పుడు శివుడికి తెలియదా కొడుకు అనేసి, ఈ సృష్టిని సృష్టించిన వాడికి ఆయన కొడుకు అని తెలియకుండానే చంపేశాడా అనేసి, ఇంద్రుడు అహల్యాని మోసం చేసి శారీరకంగా అనుభవించాడనేసి, ఇలా కొన్ని ప్రశ్నలు. అలాగే సరస్వతి బ్రహ్మ కూతురు అనేసి, ఆమె వెంటపడి ఆమెని శారీరకంగా అనుభవించాడనేసి అని చెబుతూ ఉంటారు. ఇలాంటి వాటికి అన్నిటికీ మనము ఆన్సర్ అనేది తెలుసుకుందాము. ఇవన్నీ కట్టుకథలు అనేసి, వీటిలో ఎటువంటి నిజాలు లేవనేసి, వీటన్నిటినీ కొంతమంది దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్టులు కావాల్సిన పుస్తకాల్లో ఉన్న సంస్కృత పదాలకు అర్థాలు తెలియక సృష్టించి వాళ్ళు దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు తప్ప అన్ని పచ్చి అబద్ధాలు. వాటన్నిటిని నివృత్తి చేస్తూనే యొక్క వీడియో చేస్తున్నాను. ప్రతి వాటికి ఒక్కొక్క వీడియోని ప్రతిరోజు లేదా డే బై డేనే వీడియోని రిలీజ్ చేస్తాను. ఇందులో ఎటువంటి అబద్ధాలు అంటూ సత్యమైన వాక్యాలను తెలియపరుస్తాము. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు, అలాగే మతం మారిన హిందూ బంధువులందరూ కూడా సరే తెలుసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరిని కోరుకున్నాను. కాబట్టి మతం మారినందుకు హిందూ బంధువులకు ఎవరికీ బాధ లేదు. మతం మారి లేని పనులు చెబుతున్నప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉందనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కాబట్టి ఎవరో ఏదో చెప్పేస్తే వినడం కాదు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. ఒకప్పుడు కాలం అయితే సోషల్ మీడియా లేని కాలంలో చెల్లుబాటు అవుతుంది. ఇప్పుడు అందరూ కాస్త కోస్తా చదువుకున్నారు, సోషల్ మీడియా ఉంది, ఏ విషయాన్నైనా సరే గూగుల్ని అడిగితే వివరంగా చెబుతూ ఉంది. ఇన్ని టెక్నాలజీ ఉన్నా సరే చదువుకున్న వాళ్ళు ఒక మూర్ఖుల్లాగా, చదువులేని ఒక మూర్ఖుల్లాగా చాలా చెత్తగా ప్రవర్తిస్తా, పనికి మాలిన ప్రశ్నలు వేస్తా, వితండవాదంతో మాట్లాడుతున్నారు తప్ప ఒకే ఒక సింపుల్ డైలాగ్ ప్రతి ఒక్కరు చెప్పే డైలాగ్ ఏమంటే, మీకు సబ్జెక్ట్ తెలియదు, మీకు ఏమీ తెలియదు, ముందు మీ గ్రంథాల్లో తెలుసుకోండి, తర్వాత ఇతర గ్రంథాల గురించి మాట్లాడండి అనే యొక్క వక్రీకరణతో ప్రతి ఒక్కరు ఇదే మాటలు మాట్లాడతారు. అలాగే ఇంతకుముందు చెప్పిన ప్రశ్నలు ఒక ఐదారు ప్రశ్నలు ప్రతి ఒక్కరు వేసే ప్రశ్నలు ఇవే, అంతకుమించి వేరే అది ఏమీ వేయరు. అదే వాటిల్లో ఎన్ని లొసుగులు ఉన్నాయో వాళ్ళకి తెలియటం లేదు. వీటన్నిటికి కూడా మనము ప్రతిరోజు వీడియోలో తెలుసుకుందాం, మన హిందూ బంధువులు కూడా తెలుసుకుందాం అనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.